శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ ఆసుపత్రిపై ఎన్ని విమర్శలు చేసినా వారి పందా మారడం లేదు. పురిటి నొప్పులతో ఆసుపత్రి గడపెక్కితే అమ్మ బాబోయ్ ప్రమాదంలో పేషెంటుంది, వెంటనే టెక్కలి పెద్దాసుపత్రికి తరలించాలి అని అక్కడ వైద్య సిబ్బంది వన్ జీరో ఎయిట్ అంబులెన్స్లోనే బాధ్యతగానే రిఫర్ చేసేశారు. దీంతో ఆ కుటుంబీకులు ఆ వాహనంలో బయలుదేరి వెళ్తుండగా మార్గమధ్యలోనే ప్రసవించింది. సుఖప్రసవం కావడంతో ఆ మాతృమూర్తి ఆనందం హద్దులు దాటింది. అయినా ఆసుపత్రి వర్గాలపై ప్రజలు మండిపడుతున్నారు. స్థానికులు అందించిన సమాచారం మేరకు పలాస ఇండస్ట్రీలో నివసిస్తున్న కె రోజాకు పురిటి నొప్పులు వచ్చాయి. దీంతో పలాస ప్రభుత్వాసుపత్రికి కుటుంబీకులు తీసుకెళ్లారు. అక్కడ ప్రాథమిక వైద్యం చేసి పరిస్థితి విషమంగా ఉంది, టెక్కలి తీసుకువెళ్లిపోవాలని రిఫర్ చేశారు. రిఫరల్ ఆసుపత్రిగా పలాస ఆసుపత్రి నిలుస్తోందని ఇప్పటికే ప్రజలు విమర్శిస్తున్నారు. ఆసుపత్రి నుంచి పంపించేస్తే వన్ జీరో ఎయిట్లో ప్రసవించడం ఆనందమైనప్పటికీ ఆసుపత్రి వైద్య సిబ్బందిని ఏమనుకోవాలని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. వన్
మేము ప్లాన్ ఇండస్ట్రీ ఏరియాలో పనిచేస్తున్నాము సార్. అంటే మేము ఇది నొప్పులు వస్తుందంటే మూడు గంటల ఆ టైంకి గవర్నమెంట్ పలాస హాస్పిటల్ తీసుకొచ్చాము. వస్తే మేము ఇక్కడ చేయలేము, మరి చేయాలనుకుని టెక్కలు వెళ్ళండి, టెక్కలు అయితే చేస్తారనుకుని పంపించారు. పంపిస్తుంటే వస్తుండగా అంబులెన్స్లో మధ్యన తోవలో డెలివరీ అయ్యింది. బాబు జన్మించింది పాప.